Hello hi friends, Nikhil విష్ణుప్రియకు మంచి సజెషన్ ఇస్తున్నాడు. దిమ్మ తిరిగిపోయే సజెషన్ అనుకో. ఎవరికైనా ఈ సజెషన్ వింటే ఖచ్చితంగా గేమ్ గెలవచ్చు అనే ఆలోచన వస్తుంది. ఖచ్చితంగా టాప్ ఫైవే కాదు, విన్ అయ్యే అవకాశం ఉంటుంది కూడా అనే అనే విధంగా చెప్తున్నాడు. విష్ణు, ఎంతమంది అమ్మాయిలు వచ్చారు సీజన్ స్టార్ట్ నుంచి ఇప్పుడు వరకు, ఎంతమంది వెళ్ళిపోయారు. నువ్వు చాలా స్ట్రాంగు, నీకు క్యాపబిలిటీ ఉంది, నువ్వు ఆడగలుగుతావు. నువ్వు ఎన్ని వదిలేసి ఇంక నుంచి రెండు వారాలు చాలా గెస్ట్ కష్టపడితే ఖచ్చితంగా పక్కా విన్ అయ్యే అవకాశం ఉంటుంది. నువ్వు చాలా కష్టపడాలి, అయితే నీకు క్యాపబుల్ ఉంది కాబట్టి చెప్తున్నాను. నువ్వు ఎన్ని మద వదిలేసి రోహిణి చూడు ఎన్ని మాటలు అంటుంది, ఎలా ఆడుతుంది, మా నిన్ను ఏదో బ్యాడ్ వర్డ్స్ మాట్లాడుతుంది కాబట్టి నీకు చెప్తున్నాను. నువ్వు నాకు గెలవాలి, నువ్వు అదే నాకు కోరిక అనే విధంగా చెప్తున్నాడు. నువ్వు గెలవాలనేది కొంచెం ఖచ్చితంగా ఎఫెక్ట్ పెడితే గెలుస్తావని చెప్తున్నాడు బిగ్ బాస్. నిజమే, విష్ణుప్రియ హైట్కు ఆ బాడీకు సూపర్గా గేమ్ ఆడగలుగుతుంది, ఆడవచ్చు. ప్లీజ్ ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.